జై జై గణేష, జై కొడతా గణేష, జయములిచ్చు బొజ్జ గణేష, గణేష ఆయ్ ఆయ్ గణే ఆ
ఆ కంఠమేంట్రా అప్రాచుడా?
ఆ, సర్లే, ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇన్స్టాగ్రామ్లో అదే పెట్టుకుంటానులే. ఫుల్ తీసావా ఇటీ?
ఏంటి పాడింది నా కోసం కాదా, ఇన్స్టాగ్రామ్ కోసమా? దేవుణ్ణి నేనే తట్టుకోలేకపోయాను, ఇంకా మనుషులేం తట్టుకుంటారు?
దేవుడా, పూజ అయిపోయింది. ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైనది ఉంది. ఏంటది? ఒసేయ్, పులిహార అయిపోయిందా? ఇంగు వేసావా? అనపర్వాణం, పంచామృతాలు,
ఏ ఇవన్నీ నాకే
దద్దోజనం, ఉండ్రాళ్ళు, మరి ఇంకేంటి ఆలస్యం? పద నైవేద్యం పెడదాం.
చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది, తొందరగా పెట్టండి.
నైవేద్యం పెట్టాలి, ఆ తర్వాత నాకు పెట్టాలి. అసలే ఇక్కడ భోజనం ప్రియులం. తొందర పట్టుకురా పట్టుకురా.
ఈ భక్తుడెవడు నాకే పోటీలా ఉన్నాడు? అసలు ఏమన్నావు భక్త? ఒక్క ముక్క అర్థం కాల.
దేవుడా, నువ్వే కనుక నిజంగా ఉంటే ఈ ప్రకృతిలో జరుగుతున్న వైపరీత్యాలు నాపు.
వైపరీత్యాలన్నీ మీరు చేసి నన్ను ఆపమంటే ఎలా?
Maldives is sinking, climate change and Amazon is on fire. అసలు what is happening to planet Earth? మనం అసలు మన ఫ్యూచర్ జనరేషన్స్ గురించి ఆలోచించట్లేదు.
ఆలోచించాల్సింది మనం కాదు, మీరు.
నువ్వేదో ఒకటి చేసిన రోజు నేను నిన్ను నమ్ముతాను.
I'm pretty sure about one thing. నేను ప్రపంచమంతా రిపేర్ చేసి మీ చేతిలో పెట్టినా మీరు దాన్ని మళ్ళీ యథాస్థితికే తీసుకొస్తారు. అయినా మార్పు నా నుంచి కాదు, మీలో రావాలి.
బాయ్, హ్యాపీ వినాయక చవితి. ఒరే వచ్చి దండం పెట్టుకోని బో.
ఏం చేస్తున్నావు భక్త?
సరిగ్గా దండం పెట్టుకో.
అయిపోయింది, ఇప్పుడు వెళ్ళొచ్చా? ఫ్రెండ్స్ వెయిటింగ్ కింద షోకి.
ఆ మంచిది పో.
ఆ
మనసు పెట్టకుండా చేసే ఏ పనైనా అది చేయకపోవటంతోనే సమానం. సర్లే, చిన్నపిల్లాడివి కదా, శుభమస్తు.
దేవుడా,
చెప్పు.
ఏం చెప్పాలి
నన్ను అడుగుతావేంటి?
చెప్పు, ఏం చెప్పాలి?
నాకేం తెలుసు భక్త.
నేనేం చెప్పగలను? నేను ఆఫ్టర్ ఆల్ ఒక తుచ్చ మానవుణ్ణి.
అయితే ఇప్పుడు ఏమంటావు?
నీ ముందు నేనెంత? ఇప్పుడు మనుషులందరూ మంచోళ్ళు దేవుడా.
అందరూ కాదు,
మంచోళ్ళకు మంచి జరుగుతుంది, జరిగేలా నువ్వు చూడాలి.
అదే పనిలో ఉన్నా.
నువ్వు చూస్తావు. అంతకుమించి నాకేం పెద్ద కోరిక లేదు. అందరూ బాగుండాలి, ఆ అందరిలో మేము ఉండాలి. ఆ మేములో నేను ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ మేము మాత్రం ఉండాలి.
ఇతరుల మంచి కోరుకుంటున్నావు చూడు, నాకు నచ్చావు భక్త, శుభమస్తు.
అన్నట్టు కైలాస పర్వతంలో అందరూ కుశలమేనా?
దేవుడా, ఈ సంవత్సరం నా ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి.
తెలుసు తెలుసు, నా పూజతోనేగా మొదలైంది.
అదే లైన్లో నాకు కూడా ఒక మంచి అమ్మాయిని సెట్ చేసి, సర్లే ఏదో ఒక అమ్మాయిని సెట్ చేసి ఆ కార్యక్రమం ఏదో ఫినిష్ చేసేస్తే కృష్ణారామ ఆ వినాయక వినాయక అనుకుంటూ కాలం గడిపేస్తా.
ఏది మంచి అమ్మాయే?
సో నీ కాకుండా ఎవరికి చెప్పుండని చెప్పు నా బాధలు.
అంత లేదు, మొన్న ఇదే మాట మా నాన్నతో శివాలయంలో చెప్పావంట.
కొంచెం అర్థం చేసుకో. వెళ్ళొస్తానే.
నీ ఆరాటం నాకు అర్థమవుతోంది భక్త, కానీ ఇప్పట్లో నీకు ఆ యోగం లేదు.